రామనామం అనేది విష్ణువు యొక్క అవతారమైన రామ దేవత పేరును ఆచారబద్ధంగా జపించే హిందూ ఆచారం. రామనామం తరచుగా హిందూ మతం యొక్క అనేక సంప్రదాయాలలో జపము లేదా ధ్యాన పునశ్చరణ రూపంలో జపించబడుతుంది లేదా పాడబడుతుంది. రామచరితమానసలో రామనామం హనుమంతునికి బలాన్ని అందించేదిగా పరిగణించబడుతుంది. సిక్కు మతం యొక్క పవిత్ర గ్రంథం మరియు ప్రస్తుత గురువైన గురు గ్రంథ్ సాహిబ్లో హరి పేరు తర్వాత నిరాకార దేవునికి రామనామం రెండవ అత్యంత సాధారణంగా ఉపయోగించే పేరు. విష్ణు సహస్రనామంలో ఒక ప్రసిద్ధ శ్లోకం రామనామం యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది. పద్మ పురాణంలో శివుడు తన భార్య పార్వతికి శ్లోకాన్ని పఠించాడు. శ్రీ రామ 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 రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్ తుల్యం రామ నామ వరాననే. ఓ సుందరమైన ముఖం గల స్త్రీ, నేను రామ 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 అనే పవిత్ర నామాన్ని జపిస్తాను మరియు ఈ అందమైన ధ్వనిని నిరంతరం ఆస్వాదిస్తాను. రాముని ఈ పవిత్ర నామం విష్ణువు యొక్క వేయి నామాలతో సమానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయగలరు. జై శ్రీరామ్.